హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో 13వ అధ్యాయము మొదటి వచనాన్ని చదవండి.
సహోదర ప్రేమ నిలువరంగా
ఏం చేయాలట?
సహోదర ప్రేమ
సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి.
నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యం చేయ మరవకుడి. దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం చేసిరి.
దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం చేసిరి. చాలమ్మా, ఒక్కసారి ఆగండి. ఏం చేయాలట? ఆతిథ్యము అంటే ఏంటి? రెండు ఆతిథ్యాలు ఉన్నాయి. ఒకటి శరీర సంబంధమైన ఆతిథ్యము, రెండవది ఆత్మ సంబంధమైన ఆతిథ్యము. విశ్వాసులు రెండు చేయాలి. ఆత్మ సంబంధమైన ఆతిథ్యం అంటే ఏంటి? దేవుని యొక్క వాక్యాన్ని అందించాలి. శరీర సంబంధమైన ఆతిథ్యం అంటే ఆహారం. మనం బలం కావాలి కదండి, అది ఆహారం, అవునా కాదా? ఇక్కడట మనము నీతిమంతులుగా తీర్చబడాలి అంటే వ్యసన పడకుండా ఉండాలి. ఎక్కడ లోకములో ఉన్నాం. ఒక పాపి ఉన్నాడు అనుకుందామండి. ఒక పాపి ఉన్నాడు. ఎందుకు మీకు వచనాన్ని చూపిస్తాను. లూకా శుభవార్త 19వ అధ్యాయము 7వ వచనాన్ని ఒక్కసారి చదవండి. లూకా శుభవార్త 19వ అధ్యాయము.
అందుకు అది చూచి
అందరూ అది చూచి ఎవరట?
ఆయన పాపి అయిన ఈయన పాపి అయిన
పాపి అయిన మనుషుని యొద్ద
మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని.
ఎక్కడికి వెళ్ళాడట? ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తులు ప్రభుల వారు ఏమంటున్నారో తెలుసా అండి? ఎవరి కొరకు వచ్చాడట? పాపుల కొరకే వచ్చాడట. ఇప్పుడు పాపుల కొరకు వచ్చిన వాడు ఎక్కడుండాలి? పాపుల మధ్యనే ఉండాలి. కానీ పాపము లేనివాడై ఉండాలి, అవునా కాదండి? నాలో పాపమున్నదని మీలో ఎవరు నిరూపించగలరు అని ప్రశ్నించాడండి. ఎవరు ఈ భూప్రపంచంలో ప్రశ్నించగలిగినటువంటి మనిషి లేడు. కానీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రశ్నించాడా లేదా? ప్రశ్నించాడు. ఏమంటున్నాడు? నాలో పాపమున్నదని మీలో ఎవరు నిరూపించగలడు? ఈ యొక్క ప్రశ్న మనమందరము ఎదుటివానికి వేయగలగాలి. అప్పుడే మనం నీతిమంతులము. ఈయన ఏం చేస్తున్నాడట? ఎవరి మధ్య ఉన్నాడట? ఒక ఆయన ఉన్నాడు. ఆ యొక్క మొదటి వచనం నుండి లూకా సువార్త మొదటి వచనం నుండి కూడా మనం 19 ఆ యొక్క 9 వచనాలు, 10 వచనాలు, 11 వచనం వరకు చదువుకుంటే ఏముందట?
జక్కయ్య అని ఒక వ్యక్తి ఉన్నాడు. ప్రజలకు ఎటువంటి వాడు? ప్రజలకు ఎటువంటి వాడు? పాపి, అన్యాయస్తుడు, దుర్మార్గుడు. ఎవరికైనా 1 రూపాయి వసూలు చేయమంటే ఈయన 2-3 రూపాయలు ఎక్స్ట్రా పన్ను, ట్యాక్స్ కలెక్టర్, పన్ను వసూలు చేసేటువంటి వ్యక్తి. ఆయన ఏం చేసేవాడట? మనం చూసినట్లయితే, గమనించినట్లయితే ఆయన ట్యాక్స్ వసూలు చేసేవాడు. ఎంత? గవర్నమెంట్ వారు 1 రూపాయి వసూలు చేయరా బాబు అంటే ఈయన 3 రూపాయలు వసూలు చేసేవాడు. ఎందుకు? 1 రూపాయి గవర్నమెంట్కి, 2 రూపాయలు ఆయనకి జమ కూర్చుకోవడం కోసం. ధనాన్ని ధనాపేక్ష గలవారు నా రాజ్యానికి అర్హులు కాదు, లేదా వారసులు కాదు అని మాట్లాడుతుంది వాక్యము. అయితే ఇక్కడ అందరూ కూడా, ప్రపంచమంతా కూడా, ఆ యొక్క గ్రామం అంతా కూడా తిట్టుకుంటున్నారు. అవునా? ఆ జక్కయ్యని ఆ గ్రామం అంతా తిట్టుకుంటున్నారు. అయితే ప్రభు అయిన యేసుని చూడ మనస్సు కలిగింది ఎవరికి? పాపికి. పాపి అయినటువంటి జక్కయ్యకు. ఏమి విన్నాడు ఆయన గురించి? జక్కయ్య ఒక కార్యం చేశాడు. కార్యం ఏంటి? ఆయన చూడాలనుకున్నాడు. అవునండి, చూడాలని ఆశ కలిగింది. ఎందుకంటే ఆయన విన్నాడు ఆయన గూర్చి. ఏం విన్నాడు? అయ్యో, బోధకుడట నీతి వాక్యాలను బోధిస్తున్నాడట, కుంటి వారిని లేపుచున్నాడట, గ్రుడ్డు వారికి కనులిస్తున్నారట. అవునండి. అయితే దుష్టులను దుర్మార్గులను ఆయన ప్రేమిస్తున్నాడట అని ఆయన హృదయంలో ఒక ఆలోచన కలిగింది. నేను చూడాలి, నేను ఆయన్ని చూడాలి. అక్కడ చక్కగా రాయబడి ఉంది, మీరు తర్వాత చదువుకోండి. ఆ యొక్క మీ అందరికీ తెలిసిన మాటలే. అయితే ఏం చేస్తున్నాడట అక్కడ? ఆయన చూడాలని ఆశ కలిగినప్పుడు ఏం చేశాడండి? చూశాడు. కనిపించట్లే, కనిపించట్లే. వస్తున్నాడు యేసయ్య, బోలు మంది జనసమూహం ఉంది, ఆయన ఎవరు ఈయన కనిపించలే. ఎందుకని? పొట్టివాడైనందున. చాలా చాలా చక్కగా మాటలు కనిపిస్తున్నాయి. పొట్టోడిని నాకు ఎందుకులే అనుకున్నాడా? చూడండి, ఆయనలో మార్పు అక్కడి నుండి ప్రారంభమైంది. యేసయ్యని చూడాలనుకున్నాడు, తప్పనిసరిగా చూడాలనుకున్నాడు. కాబట్టి పొట్టివాడైన కూర్చుసరి ఆటంకములు, విశ్వాస జీవితంలో కలిగేటువంటి ఆటంకములు మనకు అక్కడ ఆ యొక్క వచనాలను చూసుకుంటే మనకు తెలుస్తుంది. ఎన్నో ఆటంకాలు మన జీవితాల్లో వస్తుంటాయి. దేవుణ్ణి చూడాలి, దేవుని యొక్క మాటలు వినాలి అని మనం వచ్చినప్పుడు ఎన్నో ఆటంకములు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శోధనలు. సమయానికి ఆటో దొరకదు, లేదా సమయానికి మన బండి ఆగిపోతుంది. ఎందుకంటే సాతాను శోధనలు చిన్న చిన్న. ఈయనకి ఏం జరిగింది? యేసయ్యని చూడాలనుకున్నాడు, యేసయ్యతో మాట్లాడాలనుకున్నాడు. మాట్లాడాలని కూడా అనుకోలేదండి, ఆయన చూడాలి అనుకున్నాడు అంతే. అయితే ఈయనకి ఏమొచ్చింది అంటే పొట్టితనము.
ఎందులో పొట్టివాడు? మనిషి పొట్టివాడు కానీ తన ఆలోచన పొట్టిదా? కాదు. ఆయన ఆతృత పొట్టిదా? కాదు. ఆతృత కలిగి ఉన్నాడు. ఎవరిని చూడాలని? యేసయ్యని చూడాలని. గబ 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 గబా మేడి చెట్టు ఎక్కాడు. ఎక్కడా లేదండి. చెట్టెక్కి ఏం చేస్తున్నాడట? ఎవరోలే మనకి ఎందుకు, ఆయనే ఉంటాడు అని అనుకున్నాడా? లేదు, పరిశీలన చేస్తున్నాడు. ఎందుకంటే శిష్యులు ఆయన ఒకే రకంగా ఉండేవారు, అంటే ఒకే వేషధారణ. అదిగో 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 ఆయనే యేసుప్రభు అయి ఉండొచ్చు, లేదా ఇదిగో ఈయనే యేసుప్రభు అయి ఉండొచ్చు. ఆయన ఆతృత చూడండి, ఆతృత చూడండి. దేవుడు ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు, అవునా కాదా? మన దేవుడు ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. ఏ ఆశ? నేత్రాశని కాదండోయ్, హృదయ సంబంధమైన ఆశ. ఆయన ప్రభువును చూడాలనుకున్నాడు. తలంపు పుట్టింది. తలంపు పుట్టిన వెంటనే యేసు ప్రభు గారు వెళ్తూ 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 ఆ త్రోవ పక్కన ఉన్నటువంటి ఆ చెట్టు యొద్దకు వచ్చాడు. వచ్చాడా లేదండి? వచ్చి ఒకే ఒక్క మాట అన్నాడు. ఏమన్నాడు?
జక్కయ్య త్వరగా దిగు, త్వరగా దిగు,
జక్కయ్య త్వరగా దిగు.
నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని.
ఎక్కడుండాలనిపించిందంట ఆయనకి? ఎవరికి? నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తు, యథార్థవంతుడైనటువంటి యేసుక్రీస్తు, నాలో పాపం ఉన్నదని వాడిని ప్రశ్నించినటువంటి యేసుక్రీస్తు వ్యసనపడ్డాడా? పాపి కదా నాకెందుకులే అనుకున్నాడా? ఇదే మనకి నేర్పిస్తూ ఉన్నాడు. ఎవరికి ఆతిథ్యం చేయాలట? మనం నీతిమంతులు నీతిమంతులు చేసుకునే ఏం ప్రయోజనం? ఎవరికి చేయాలి? ఏ ఆతిథ్యము? ఆత్మ సంబంధమైన ఆతిథ్యం. దేవుని వాక్యము ఎరిగిన వాడు ఆకలితో ఉన్నవాడితో సమానం. దేవుని వాక్యాన్ని ఎరుగని వాడు అంటే తెలియని వాడు ఎటువంటి వాడు అంటే ఆకలితో ఉన్నటువంటి వాడిగా కనిపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి వాక్యం తెలియదు, వాక్యం ఎరగడు, ఎప్పుడు వినలేదు. అవునా కాదండి? యేసయ్య వచ్చాడు, ఒకే ఒక మాట, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉంది. ప్రజలంతా సనుక్కుంటున్నారు, అవునా? ఏంటి నేను ఇంత మంచి కార్యాలు చేస్తానే, నా ఇంటికి రావట్లేదు కానీ వీడింటికి వెళ్తున్నాడు, అవునా? అక్కడే కింద రాయబడి ఉంది, పాపుల కొరకు నేను వచ్చి తిని. అవునండి, పాపుల కొరకు ఆయన వచ్చాడు, నీతిమంతుల కొరకు రాలేదు. ఎందుకంటే నీతిమంతులు ఏం చేస్తారండి? నీతిమంతులు ఆయన రాజ్యానికి వారసులు. మరి పాపి, ఏ ఒక్క పాపి నశించుట ఆయనకు ఇష్టం లేదు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు?
నేను పాపుల కొరకే వచ్చి తిని వచ్చాడు. ప్రభు ఏమైనా మాట్లాడా? ఆయనతో పాటు ఆయన ఇంటికి తీసుకెళ్ళాడు. చూడండి, అక్కడ జక్కయ్య కూడా ఏం చేశాడట? త్వర త్వరగా దిగి వచ్చాడు. ఏం చేశాడు? త్వర త్వరగా దిగి వచ్చాడు. ఆలస్యం చేయలేదు, ఆలోచన చేయలేదు. నేను ఏమి ఏర్పాట్లు చేయాలి ఇంటికి తీసుకెళ్ళినా, పెద్ద బోధకుడు కదా, నీతిమంతుడు కదా అనుకున్నాడా? లేదు. ఆ చెట్టు త్వర త్వరగా దిగి వచ్చాడు. తీసుకుని వెళ్ళి ఆయన అరుగు మీద కూర్చోబెట్టాడు. జక్కయ్య యేసు ప్రభుల వారిని ఆయన అరుగు మీద కూర్చోబెట్టాడు. కూర్చోబెడితే యేసు ప్రభు వారు ఆయన ముఖములోనికి చూశారట. ఎవరి ముఖముకు? జక్కయ్య ముఖములోనికి. ఆయన కండ్లు ఈయన కండ్లు కలిశాయి. వెంటనే పశ్చాత్తాపముతో ప్రభువా ప్రభువా ప్రభువా, యేసయ్యా యేసయ్యా యేసయ్యా, నన్ను క్షమించవయ్యా. ఏమంటున్నాడు ప్రభు? ఏమని మాట్లాడాడు? అక్కడ ఏమీ రాయబడలేదు. ఆయన చూసిన వెంటనే జక్కయ్య హృదయములో మారు మనస్సు ఏమైంది? వచ్చేసింది. ఎందుకంటే నా పేరు తెలుసుకున్నాడు, నేను చేసేటువంటి కార్యాలు కూడా ఈయనకి తెలిసే ఉంటాయి. ఈయన నిజంగా యథార్థవంతుడు, ఈయన నిజంగా శక్తివంతుడు, ఈయన నిజంగా ప్రభువే, నా గూర్చి నా పేరు తెలిసిన వాడికి సమస్తము తెలుసు అని అనుకున్నాడు. ప్రభువా, నేను ఎవరి యొద్దనైనా అన్యాయముగా దేనినైనను తీసుకుని నేడలా
అన్యాయముగా దేనినైనా తీసుకుని అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని.
ప్రభు చెప్పాడా? ప్రభు చెప్పాడండి. నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. జక్కయ్య నీతిమంతుడిగా మార్చబడ్డాడు. అవునా లేదా? అవునా కాదండి? మాటలు వింటున్న మనలో కూడా అదే మార్పు కలగాలి. ఆత్మ సంబంధమైన ఆతిథ్యాన్ని మనం ఇవ్వగలిగే పరిస్థితిలో మనం ఉండాలి. అంటే మనము పొందుకుని ఉంటే ఇతరులకు ఇవ్వగలము. ఆ శక్తి దేంట్లో ఉంది? తేనె వంటి శక్తి దేంట్లో ఉంది అంటే వాక్యములోనే ఉంది, బైబిల్లోనే ఉంది. పరిశుద్ధ గ్రంథము మాత్రమే నీకు జ్ఞానము ఇవ్వగలదు. వ్యసన పడకూడదు. యేసయ్య వ్యసన పడలేదు. ఒక వ్యక్తిని చూసి యేసుక్రీస్తు వ్యసన పడలేదు. వీడు దుష్టుడు, దుర్మార్గుడు, అన్యాయస్తుడు లేదా వ్యభిచారిని అనుకుందాం. ఆ యెహోవా దేవుడు ఒక ప్రవక్తను పంపించి ఒక వేశ్యనే వివాహం చేసుకోమన్నాడు. అవునా కదా? అంత గొప్పవాడు మన దేవుడు. ఎందుకంటే పాపుల మధ్యన విశ్వాసులు ఎలా ఉండాలి అంటే ప్రత్యేకింపబడి ఉండాలి. వాళ్ళలో కలిసిపోతే అతనికి మార్పు ఎలా వస్తుంది? యేసు ప్రభు పరిశుద్ధపరచబడ్డటువంటి వ్యక్తి, పాపులతోటే ఉన్నాడు, పాపులతోటే తిరిగాడు. కానీ ఒక ప్రశ్న వేస్తున్నాడు, నాలో పాపమున్నదని మీలో ఎవరు నిరూపించగలరు?
ఆరోపించగలరు? అందరూ ఆరోపిస్తారు, అవునా కదండి? ఒక స్త్రీని తీసుకొచ్చి ప్రభు ఎదుకుండా, అయ్యా మోషే ధర్మశాస్త్ర ప్రకారము వ్యభిచారం చేసినటువంటి స్త్రీలను రాళ్లతో కొట్టి చంపాలయ్యా అన్నారు ప్రజలందరూ. మరి నీవేమి తీర్పు తీరుస్తావయ్యా అన్నాడు. అయ్యయ్యో, నేను మోషే చెప్పినటువంటి ఆ యొక్క ధర్మశాస్త్ర గ్రంథాన్ని కొట్టివేయడానికి రాలేదు బాబు. ఏమన్నాడండి యేసు ప్రభు? నెరవేర్చడానికి వచ్చాను, కొట్టండి, అందరూ రాళ్ళు తీసుకుని కొట్టండి అన్నప్పుడు ప్రతి ఒక్కడూ నీతిమంతుడే, అవునా కదా? ప్రతి ఒక్కడూ నీతిమంతుడే. కానీ ఆ నీతిమంతులమో కాదో తమ తమ హృదయాలకు మాత్రమే తెలుసు. అయితే ఒక మాట అన్నాడు ప్రభు. ఒక మాట అన్నప్పుడు అందరూ రాళ్ళు ఎత్తి ఆగారు. ఆగినప్పుడు అన్నాడు, అయ్యా మీలో పాపము చేయనటువంటి వ్యక్తి ఆమెను కొట్టండి అన్నాడు. మొదటి రాయి తీసుకుని కొట్టండి అన్నాడు. అప్పుడు రాడు ఎత్తాడు, కొడదాం అనుకున్నాడు. ఆ కొడదాం అనుకున్నాడు పాపాలు ప్రభువారు వేలితో కింద నేల మీద రాస్తున్నారు, అవునా కదండి? అంటే రహస్యమందు మనము చేసినటువంటి పాపములు, మనము ఒకరి పాపములు ఒకరికి తెలియదు, కానీ ఆ దేవాది దేవునికి సర్వము చూస్తాడు. ఆయన కన్నులు ఎప్పుడు విశ్వాసుల వైపు చూస్తూ ఉంటాయి. ఏ శ్రమలో, ఏ ఆపదలో, ఏ ఇబ్బందిలో ఉన్నాడో నా ప్రియ బిడ్డ, నా స్నేహితుడు, నా సహోదరుడు అని ఆయన మనల్ని చూస్తూ ఉంటాడు. ఎప్పుడు ఇశ్రాయేల్ని కాపాడబడు కునుకడు నిద్రపోడు అని అందుకేనండి వాక్యం రాయబడింది. ఆయన నిద్రపోతే మనకి ఏముండదు అంటే రక్షణ ఉండదు, అవునా కాదా? అయితే ఇప్పుడు మనము ఏం చెప్పుకుంటున్నాము అంటే విశ్వాసులమైనటువంటి మనము ఏం కలిగి ఉండాలి అంటే ఆత్మీయ ఆహారం కలిగిన వారమై ఉండాలి. నీతి మంతుడిగా నీవు తీర్చబడాలి అంటే మనము ఆత్మీయ ఆహారం కలిగిన వారమై ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ జక్కయ్య వైపుకు చూసిన వెంటనే, ప్రభువు చూసిన వెంటనే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చూసిన వెంటనే ఆయనలో మార్పు వచ్చేసింది. అయితే ఇప్పుడు ఒకటి మనం చూసాము, ఏంటండి? ఆయన మాటలు, ఆయన వాక్యము తేనె వంటివి, జుంటి తేనె దారల వంటి. ఎవరికి? మన జ్ఞానం గలవారికి, నీతిమంతులకి. మనం ఏం చేయాలి? దుష్టులను చూసి వ్యసన పడకూడదు. మరి ఏం చేయాలి? సహోదర ప్రేమ కలిగి ఉండాలి. సహోదర ప్రేమ కలిగి ఏం చేయాలి? ఆతిథ్యం చేయాలి. ఏ ఆతిథ్యం అంటే శరీర సంబంధమైనది, ఆత్మ సంబంధమైనది. ఈ మాటల్ని ముగిస్తూ ఉన్నాను. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.